డిటెక్టివ్ సిద్దార్థ మొదటి భాగం. శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. సమయం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలు. సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలకు ఢిల్లీ నుండి హైదరాబాద్ బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం రెండు గంటల ప్రయాణానంతరం రాత్రి ఏడున్నర గంటలకు శంషాబాద్లో ల్యాండ్ అయింది. విదేశాలకు వెళ్లేవాళ్ళు, స్వదేశానికి తిరిగి వచ్చేవాళ్ళు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు, ఉద్యోగాల కోసం, సినిమా షూటింగ్స్ కోసం, వ్యాపారం కోసం, తమ వాళ్ళ కోసం ఇలా ప్రయాణికులను ఆకాశ మార్గంలో తీసుకెళ్లే తీసుకొచ్చే ఎయిర్పోర్ట్లోకి అప్పుడే ఒక వ్యక్తి వచ్చాడు. ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చిన ఆ యువకుడు ఎలాంటి లగేజ్ లేకుండా చేతులు ఊపుకుంటూ, అప్పుడప్పుడు చేతులు ప్యాంటు జేబులో పెట్టుకుంటూ తనలో తానే పాటను హమ్ చేసుకుంటూ బయటకు వచ్చాడు. తన వైపే వస్తున్న క్యాబ్ను చూసి విజిలేశాడు. అది గమనించిన ఒక జంట విస్తుపోయింది. చూడ్డానికి హీరోలా ఉన్నాడు, ఈ జులై పనులేమిటా అన్నట్టు చూసింది ఆ జంట. క్యాబ్లో వెనక సీట్లో కూర్చున్నాడు. రిలాక్స్ అవుతూ రెండు చేతులు రెండు వైపులా బార్లా చాపి, డ్రైవర్ భయ్యా, మన క్యాబ్లో భక్తి పాటలున్నాయా అడిగాడు. ఒక్క క్షణం క్యాబ్ డ్రైవర్కు అర్థం కాలేదు. అర్థమయ్యాక ఏం చెప్పాలో అర్థం కాలేదు. సర్లే బాయ్ సాబ్, do you accept dollars అడిగాడు ఆ యువకుడు. డ్రైవర్ డ్రైవ్ చేస్తూనే తల వెనక్కి తిప్పాడు. ఆ యువకుడి వైపు చూసి, లేదు సార్, డాలర్స్ మేమేం చేసుకుంటాం సాధ్యమైనంత పొలైట్గా చెప్పాడు. పోనీ five hundred rupees, thousand notes మన మోడీజీ బ్యాన్ చేశాడే అవి, ఎనీ ఛాన్స్? ఈసారి ఆ యువకుడే డ్రైవర్ సీట్ దగ్గర తలపెట్టి అడిగాడు. డ్రైవర్ సడన్గా బ్రేక్ వేశాడు. జోక్ చేయకండి సార్, మీ దగ్గర డబ్బులున్నాయిగా, లగేజ్ కూడా లేదు నసిగినట్టు అనుమానంగా అడిగాడు. ఓహ్, లగేజా? ఫ్లైట్లో దొబ్బేస్తారని ట్రైన్లో పార్సిల్ చేసి నేను ఫ్లైట్లో వచ్చాను. You don't worry, నన్ను కోటి దగ్గర దింపేసేయ్ అన్నాడు. డ్రైవర్కు అనుమానాలు బడాబాబుల స్కామ్లా పుట్టుకొస్తున్నాయి. మీరు హైదరాబాద్కి ఏం పని మీద వచ్చారు సార్ అడిగాడు డ్రైవర్. పానీపూరి తిందామని తాపీగా చెప్పాడు ఆ యువకుడు. సడన్ బ్రేక్తో కారాపాడు డ్రైవర్. పానీపూరి కోసమా? ఏ పానీపూరి కోసం హైదరాబాద్ రాకూడదా కూల్గా అడిగాడు అతడు. ఏదో తేడాలా ఉంది అనుకున్నాడు డ్రైవర్. క్యాబ్ కోటి దగ్గర ఆగింది. ఆ యువకుడు క్యాబ్ దిగి డ్రైవర్ వైపు తిరిగి, లాస్ట్ స్మాల్ డౌట్, నువ్వు షాక్ అవనంటే అడుగుతా అన్నాడు. ఏంటి సార్ భయం భయంగా అడిగాడు డ్రైవర్. టెన్ రూపీ కాయిన్స్ ఇవ్వొచ్చా? రిజర్వ్ బ్యాంకు చెల్లుతున్నాయని చెప్పింది కదా అంటూ జేబులో చేపెట్టాడు. సార్, నన్ను ఏడిపించకుండా డబ్బులు ఇవ్వండి ఏడుపు గొంతుతో అన్నాడు క్యాబ్ డ్రైవర్. ఆ యువకుడు పర్సులో నుంచి డబ్బు తీసిచ్చి, thank you driver Saab, I love you అన్నట్టు నీ పేరేమిటి భయ్యా అని అడిగాడు. జేమ్స్ అని చెప్పి క్షణం ఆగకుండా డ్రైవర్ వెంటనే క్యాబ్ను ముందుకు కదిలించాడు. సరిగ్గా క్యాబ్ కోటి నుంచి రెండు మలుపులు తీసుకొని మూడో మలుపు దగ్గరకు వచ్చేసరికి ఒక కారు క్యాబ్కు అడ్డంగా వచ్చింది. అందులో నుంచి ముగ్గురు వ్యక్తులు దిగి క్యాబ్ డ్రైవర్ను బయటికి లాగారు. తమ కారులో ఎక్కించుకుని తీసుకెళ్లారు.
జేమ్స్ మెల్లిగా కళ్ళు తెరిచాడు. కొందరు ఆగంతకులు తనను లాక్కొచ్చి ఇక్కడికి తీసుకురావడం గుర్తుంది. పెనుగులాడితే ఎక్కడ ఏం చేస్తారనే భయంతో మిన్నకుండిపోయాడు. మెల్లిగా కళ్ళు తెరిచిన జేమ్స్కు మెల్లిమెల్లిగా తనెక్కడికి తీసుకొచ్చారో అర్థమైంది. అదొక పాడుబడిన గోడౌన్. తుప్పుపట్టిన మిషనరీ ఉంది. తన చేతులు ఫ్రీగానే ఉన్నాయి. కానీ తన నడుం చుట్టూ తాళ్లతో కట్టేశారు. అరవకుండా నోట్లో గుడ్డలు కుక్కలేదు. అప్పుడక్కడికి నలుగురు ఆగంతకులు వచ్చారు. అందరూ లావుగా ఎత్తుగా ఉన్నారు. ముఖాలకు మంకీ క్యాప్స్ ఉన్నాయి. భయ్యాస్, అసలు నన్ను ఇక్కడికెందుకు తీసుకువచ్చారు? భయాన్ని నొక్కిపెట్టి అడిగాడు. తాను భయపడుతున్నట్టు కనిపిస్తే ఇంకా భయపెడతారని భయం. నిన్నెందుకు తీసుకువచ్చామో నీకు నిజంగా తెలియదా? ఆ నలుగురిలో ఒకడు అడిగాడు. నాకేమైనా భవిష్యత్తు కలలో కనిపిస్తుందా? అయినా నాకెలా తెలుస్తుంది? ఓకే, ఇందాక నువ్వు నీ క్యాబ్లో తీసుకువచ్చావు కదా, అతనెవరు? ఆ నలుగురిలో మరొకడు అడిగాడు. ప్యాసింజర్, ప్రయాణికుడు చెప్పాడు జేమ్స్. అతను నీకేం చెప్పాడు? అదే నీతో ఏం మాట్లాడాడు? అడిగాడు. గప్చుప్, అదే పానీపూరి గురించి చెప్పాడు జేమ్స్. అంతే. జేమ్స్ చెంప చెల్లుమనిపించాడు ఇందాకటి వ్యక్తి. బేవకూఫ్, నీ కళ్ళకు మేమెలా కనిపిస్తున్నాం? కోపంగా అన్నాడు ఆ వ్యక్తి. బేవకూఫ్స్ లాగే కనిపిస్తున్నారా అనాలనుకుని అంటే మళ్ళీ చెంప చెల్లుమనిపిస్తారని డౌట్ వచ్చి ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. చెంప రుద్దుకుంటూ పానీపూరి గురించి అతడు అడిగితే నన్నెందుకు కొడతారు, వెళ్ళి ఆయన్ని కొట్టండి ఉక్రేషంగా అన్నాడు జేమ్స్. నిన్ను కొట్టింది అందుకు కాదు ఆ నలుగురు ఒకేసారి అన్నారు. మరి టైంపాస్ కోసం కొట్టారా? కోపంగా అడిగాడు జేమ్స్. నేను చెబుతాను భయ్యా అని వినిపించింది. ఆ నలుగురితో పాటు జేమ్స్ కూడా ఆ మాటలు వినిపించిన వైపు చూశారు. ఒక్కసారిగా ఎవరో ఆ గోడౌన్ షట్టర్ పైకెత్తినట్టు బయట నుంచి వెలుతురు లోపలికి వచ్చింది. ఆ వెలుతురులో ఒక మనిషి నీడ కనిపిస్తుంది. తర్వాత షట్టర్ వేసిన చప్పుడు. ఎవరు? కౌన్ హై? ఆ నలుగురు ఆగంతకుల్లో ఒకడు అడిగాడు. తెలుగులో చెప్పాలా హిందీలో చెప్పాలా అంటూ ఆ వెలుతురులో నుంచి ఒక అపరిచిత వ్యక్తి ముందుకు వచ్చాడు. సార్ మీరా? ఆశ్చర్యంగా అన్నాడు జేమ్స్. చేతిలో ఒక పేపర్ కప్, అందులో పానీపూరి. ఒక పానీపూరి నోట్లో వేసుకుని, ఏ మాటకా మాటే చెప్పుకోవాలి, హైదరాబాద్ బిర్యానీకి ఎంత ఫేమస్సో పానీపూరి కూడా అంత ఫేమస్ అన్నాడు. ఆ నలుగురు ఆగంతకులు విస్తుపోయి చూశారు. తర్వాత ఏం జరిగింది? క్యాబ్లో వచ్చిన అతను ఎవరు? జేమ్స్ను బంధించిన వాళ్ళెవరు? నలుగురు ఆగంతకులు ఎవరు? జేమ్స్ను ఎందుకు బంధించారు? వింటూనే ఉండండి డిటెక్టివ్ సిద్ధార్థ.